మన Tollywood icon star Allu Arjun గారు ఇటీవల వరుసగా అలవైకుంఠపురములో, పుష్ప రెండు సినిమాలతో కూడా నటుడిగా విశేషమైనటువంటి క్రేజ్తో పాటు అద్వితీయమైనటువంటి సక్సెస్ను కూడా సొంతం చేసుకున్నారు. ఇకపోతే alluarjun గారు ప్రస్తుతం పుష్ప సినిమాకి సీక్వెల్ అయినటువంటి పుష్ప టూలో నటిస్తున్నారు. నేషనల్ క్రష్ రష్మిక మందన్న గారు హీరోయిన్గా నటిస్తున్న ఈ మూవీని క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ గారు తెరకెక్కిస్తుండగా మైత్రి మూవీ మేకర్ సంస్థ దీన్ని నిర్మిస్తోంది. ఇక పుష్ప సినిమాతో తన అత్యద్భుతమైనటువంటి నటన కనబరిచి ఏకంగా నేషనల్ అవార్డు అయితే సొంతం చేసుకున్నారు alluarjun. ఏ నటుడికి దక్కనటువంటి అత్యద్భుతమైనటువంటి తెలుగు నటుడిగా నేషనల్ అవార్డు అందుకొని అందరి ప్రశంసలు సొంతం చేసుకున్నారు alluarjun. ఇక పుష్ప సినిమాతో పాన్ ఇండియన్ హీరోగా దేశ విశేషాల్లో విదేశమైనటువంటి క్రేజ్ అందుకున్నటువంటి alluarjun గారు తాజాగా అయోధ్యలోని బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా తన భార్య అయినటువంటి స్నేహారెడ్డి గారితో కలిసి వెళ్ళారు. ఆ సందర్భంగా alluarjun చూసినటువంటి విశేషమైనటువంటి అభిమానులు ఆయన చుట్టూ గుమికూడి ఫోటోలు దిగటం జరిగింది. నిజానికి alluarjun గారికి ప్రస్తుతం మరింతగా క్రేజ్ ఉన్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా alluarjun గారి క్రేజ్ చూసి అందరూ షాక్ అయ్యారట. ముఖ్యంగా బాలీవుడ్ నటీనటులైతే ఒక్కసారిగా బన్నీ క్రేజ్ చూసి దిమ్మెరపోయినట్టు తెలుస్తోంది. షారుఖ్ ఖాన్ సహా అనేక మంది సినీ ప్రముఖులు సైతం alluarjun గురించి గొప్పగా చెప్పుకొచ్చారట. మొత్తంగా నటుడిగా దినదినాభివృద్ధి చెందుతూ విశేషమైనటువంటి క్రేజ్తో దూసుకెళ్తున్న alluarjun రానున్న రోజుల్లో పుష్ప సినిమా అనంతరం సందీప్ రెడ్డి వంగాతో ఒక సినిమా చేయనున్నారు. అలానే త్రివిక్రమ్ బోయపాటిలతో కూడా ఆయన సినిమాలు ప్రస్తుతం లైన్లో.